Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు 91:7 వచనము. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఈ నవీన ప్రపంచంలో యుద్ధం చేయుటకు ఎన్నో అధునాతమైన ఆయుధాలు వాడుతున్నారు. అనగా తుపాకులు, అణుబాంబులు, న్యూక్లియర్ బాంబులు, ఇంకా మరెన్నో వాడుతున్నారు. ఇప్పుడు బాణాలు వాడుతున్నట్టు ఎక్కడా చూడం. అయినా వీటిని మన శత్రువైన దయ్యం వాడుతున్నట్టు లేఖనాల్లో చూస్తున్నాం. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? దయ్యం మరీ పురాతనమైన పద్ధతిలోనే తన పని చేస్తాడని తెలుస్తుంది. ఆపజాలని మన వంటి వారిపై పనిచేయని కొన్ని పాత తంత్రాలు మాత్రమే వాడికి తెలుసు. అలాగే అనుకుంటున్నావా? శత్రువు అనుమానం అనే బాణాలు వేసినప్పుడు వాటిని విశ్వాసమనే డాలును ఉపయోగించి తప్పించుకుంటాం. నిరాశ, భయం వంటి బాణాలు వేస్తే విశ్వాసమనే డాలు ద్వారా వాటిని ఎదుర్కొంటాం. నలువైపుల నుండి బాణాలు వచ్చినా దేవుని వాక్యం మనకుంది గనుక వాటిని గురించి నీవు భయపడనక్కర్లేదు. ఎందుకంటే ఆయనే మనకు డాలుగా ఉండి నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని ఆయన రెక్కల నీడలో మనం సురక్షితంగా ఉంటామని దేవుని వాక్యం చెబుతుంది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ యందున్న ఊరట ఓదార్పులకై నీకు వందనాలు. నీ రెక్కల నీడలో సురక్షితంగా నేను భద్రపరచబడినందుకు వందనాలు. మధ్యాహ్నం, రాత్రి, పగలు నీవిచ్చే భద్రతకై నీకు వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.